ఈరోజు మనం ఒక చక్కని ప్రేమ కథను, మధురమైన ప్రేమ కథను విందాం. అసలు ఆ ప్రేమ కథ ఏంటో తెలుసుకుందాం. దేవతల గురువైన బృహస్పతి, అందరికీ బృహస్పతి అంటే తెలిసే ఉంటుంది, మనకి లక్షవారం బృహస్పతి ద్వారా వస్తుందన్నమాట. ఆయన భార్య ఈ తార. చంద్రుడు ఒకసారి యజ్ఞం చేస్తుండగా చూడటానికి ఈ తార అక్కడికి వెళ్ళిందండి. చంద్రుని అందం మన్మథ బాణంలా సూటిగా ఆమె ఎదను తాకి అపార మోహం కలిగింది. అదే రీతిలో చంద్రునికి తార పట్ల ప్రేమ కలిగింది. కలువరేడు తన జతగాడని, ఇతరులెవ్వరూ అతని సాటి రారని ఒకే ఒక అభిప్రాయం ఏర్పడిపోయింది తారకు. తారాచంద్రుల చూపులు క్షణకాలం కలుసుకొని వారి మనసులలో ప్రేమభావన అంకురించి స్థిరపడిపోయింది. చూపులు కలిసిన శుభవేళ ఎంతటి మహాత్మ్య పూర్ణమైనదో తదుపరి వారు ఏకమయ్యాక కానీ వారికి తెలియలేదు. తెలిసిన తర్వాత వారెన్నడూ ఒకరిని ఒకరు విడిచి ఉండలేదు. వీరి ప్రేమ విహరిస్తూ విహరిస్తూ వీరి వ్యవహారం ముదిరి పాకాన పడిందని దేవగురువుకు తెలిసేసరికి చాలా ఆలస్యమైంది. చంద్రునికే తన సర్వస్వం అర్పించిన తార అతడినే తన నిరంతర మానస దైవంగా భావించి బృహస్పతి పట్ల నిర్లక్ష్యం ప్రదర్శించేసరికి ఇక రాయబారాలతో తార తన దారికి రాదని ఆయనకు అర్థమైపోయింది. చివరికి అంతటి గురుదేవుడు చంద్రుని గృహానికి వెళ్ళి, ఓరి చంద్ర శిష్యాదమా, దేవతలలో ఒకడివైనందున నిన్ను శిష్యుడిగా చెప్పుకోవాల్సి వచ్చింది, కానీ నీ వంటి నీచుడికి గురువుగా ఉండదగను. గురుపత్ని అని కూడా చూడక నా భార్య పొందు ఆశించిన నీవు పంచమహాపాతకుడవు. పైగా యజ్ఞదీక్ష పూని అందుకు విరుద్ధమైన అకార్యకరణానికి ఒడిగట్టావు. సరే, జరిగిందేదో జరిగింది, ఇప్పటికైనా నా భార్యను విడిచిపెట్టు అని క్రోధావేశంతో పలికాడు. అందుకు సమాధానంగా క్షత్రియుడైన చంద్రుడు, గురువుగారు, తాము విప్రులు, కోపం వల్ల విప్రులు పూజార్హత కోల్పోతారు. తార తన మనసుకు నచ్చిన రీతిన చలించగలదు. తక్షణం ఆమె తమ ఇంట అడుగిడకపోతే ఏమైంది, ఏదో ఒకనాటికి ఇక్కడ ఉండవలసిందే కదా అని రాజసంగా పలికేసరికి ఏం చేయడానికి తోచక బృహస్పతి వెనుదిరిగాడు. చంద్రుని వ్యర్థ ప్రేలాపనలు శచీపతి దగ్గర చెప్పుకొని బాధపడ్డాడు. తన భార్య చంద్రునికి ప్రియురాలైపోయిన వైనం వివరించి దేవగురువు బృహస్పతి పడే బాధ చూసిన ఇంద్రునికి కూడా ఒళ్ళు మండి చంద్రుని వద్దకు ఒక దూతను రాయబారంగా పంపాడు.
ఈ రాయబారం విఫలమైనందున దేవతలకు చంద్రునికి యుద్ధం సంఘటిల్లింది. ఒక స్త్రీ కారణంగా దేవతల్లోనే చీలికలొచ్చి యుద్ధం ప్రారంభమైపోయింది. ఇద్దరు సోదరులు జగడమాడుకున్న అందులో అవినీతిపరుడు ఎటువైపు ఉంటాడో అటువైపు దుష్టులు చేరి సహాయం చేస్తారన్న లోకరీతి చంద్రుని పట్ల నిజమైంది. దేవగురువు పట్ల తనకున్న ద్వేషాన్ని పురస్కరించుకొని రాక్షస గురువు శుక్రాచార్యుడు చంద్రుని దగ్గరికి వెళ్ళి తన మద్దతు ప్రకటించాడు. యుద్ధంలో మంత్రశక్తి ఉపయోగించి అయినా సరే నీ ఎదుటి పక్షంలో పోరు సల్పడానికి నేను బాసటగా ఉంటానని, నీ వెనుక ఉంటానని రాక్షస గురువు హామీ ఇచ్చారు. ఈ వ్యవహారం శివునకు ఆగ్రహం తెప్పించింది. దేవతల మధ్య రాజుకున్న అగ్ని దేవదానవ సంగ్రామంగా పరిణమించింది. సంవత్సరాల తరబడి కొనసాగింది. బ్రహ్మదేవుడికి ఈ పరిస్థితి గొప్ప సంకట స్థితి అయ్యింది. ఇరుపక్షాల్లోనూ శాంతి నెలకొల్పడం అనివార్యమయ్యింది. హంసవాహనారూఢుడై ఆకాశ మార్గాన పోరు జరుగుతున్న చోటుకు వచ్చి నిలిచాడు బ్రహ్మదేవుడు. పొరపాటు చేసి పైగా కుట్రదారులను పోగేసి పితూరి లేవదీస్తావా చంద్ర? ఇది చాలా అన్యాయం. గురుపత్నిని ఆయనకు అప్పగించు. శుక్రాచార్య, అందరికీ బుద్ధి చెప్పవలసిన వాడివి. నువ్వే ఇలా ప్రవర్తించడం తగునా? మీ సంగ్రామం వల్ల జగత్తుకు విపత్తు ఏర్పడుతున్నదన్న కనీస జ్ఞానంతోనైనా ఈ పోరు విరమించాల్సిందే. చంద్ర, నీ తండ్రి అత్రి మాటపై నీకేమాత్రం గౌరవం ఉన్నా తారను ఆచార్యుల వారి సన్నిధికి చేర్చు. ఆయన అభిప్రాయం నాకు చేరింది కనుకనే హుటాహుటిగా ఇక్కడికి వచ్చాను అని గర్జించి, శుక్రాచార్య, అగ్నికి ఆజ్యం పోసినట్లు యుద్ధానికి బాసటగా నిలిచావు. ఇప్పుడు ఈ శాంతికి నీ చేతనైన సాయం చెయ్యు అని పెద్దరికం చే ఉట్టిపడేలా చెప్పారు పితామహుడు, అంటే బ్రహ్మదేవుడు. బ్రహ్మదేవుని గద్దింపు ధోరణిలో సత్యం ఉందన్న సంగతి తెలుసుకొని శుక్రాచార్యుడు చంద్రుని దగ్గరికి వెళ్ళి బృహస్పతికి తారను అప్పగించేయమన్నాడు. కానీ అప్పటికే తార గర్భవతిగా ఉంది. అదే స్థితిలో ఆమెను గురువుగారికి అప్పగించేశాడు చంద్రుడు. బృహస్పతి తారను తీసుకొని తన నివాసానికి వెళ్ళాడు. యుద్ధం ముగిసింది. అందరూ ఎక్కడి వాళ్ళు అక్కడ సర్దుకున్నారు. నవమాసాలు మోసి తార పన్నెండు బిడ్డని కన్నది.
బృహస్పతి ఆ పిల్లవానికి యథావిధిగా జాతకర్మలు జరిపించాడు. పుత్రుడు జన్మించాడని తెలిసిన సంగతి చంద్రుడికి సంబరపడి వెంటనే జాతకర్మలు బృహస్పతి జరిపించడం పట్ల మండిపడ్డాడు. శాస్త్రరీత్యా ఆ శిశువునకు తాను జనకుడు గనుక తానే చెయ్యాలి అని పట్టుపట్టాడు. కాదు కాదు, ఆ శిశువు నా కొడుకు అంటాడు బృహస్పతి. వివాదం ముదిరింది. మళ్ళీ పెద్ద రగడ అయ్యే సూచనలు కనపడేసరికి ముందుగానే దాన్ని వారించడం బ్రహ్మ మరోసారి పెద్దరికం వహించాల్సి వచ్చింది. ఏ శిశువుకు ఎవరు తండ్రి అనేది నిర్ణయించగలిగేది సృష్టిలో ఒక్క తల్లి మాత్రమే. బిడ్డ పుట్టాక అడుగో నాయన, ఆయన మీ పితృదేవుడు అంటూ తల్లి వ్రేలెత్తి ఎవరిని చూపిస్తే ఆ బిడ్డ అతన్నే తండ్రిగా పిలవడం అనాదిగా లోకరీతి. కనుక ఈ వివాదం తగదు, తారను రప్పించి అడిగితే సరి అన్నాడు బ్రహ్మదేవుడు. అప్పుడు ఆ దేవతల సమక్షంలోకి వచ్చిన తార అతడు ముమ్మాటికి చంద్రవంశ కుసుమమే అని చెప్పి అందరినీ ఆశ్చర్యపరిచేలా బయటికి ఒక్కసారే చెప్పగలిగింది. బృహస్పతి కూడా ఆశ్చర్యపోయాడు. మహదానందంగా ఉన్న చంద్రుడు బాలుని వెంట పెట్టుకొని తన నిజ నిజ నివాసానికి వెళ్ళి బుధుడు అని నామకరణం జరిపించాడు. అసలు ఇలా జరగడానికి కారణం ఏంటి? బృహస్పతి వారు తన భార్య తారను నిర్లక్ష్యం చేయటం వల్ల, తను చంద్రుని అందాన్ని చూసి మోహించటం వల్ల ఈ ప్రేమ కథ ఇంతవరకు తీసుకువచ్చింది. ఇదే విధంగా ఇప్పుడు గనక జరిగితే ఏ విధంగా ఉంటుందో మీరు ఊహించుకోండి. సమాజంలో మనం ఏ విధంగా మెసలుకోగలం. కాబట్టి తారాచంద్రుల ప్రేమ కథ చాలా చిత్రమైనది, విచిత్రమైనది. తార ఈ విధంగా చెయ్యొచ్చా, చెయ్యకూడదా? చంద్రుడు ఈ విధంగా చెయ్యొచ్చా, చెయ్యకూడదా? బృహస్పతి పట్ల మీ అభిప్రాయం ఏంటి? తార పట్ల మీ అభిప్రాయం ఏంటి? చంద్రుని పట్ల మీ అభిప్రాయం ఏంటి? ఈ ప్రేమ కథకు మీరు ఏం టైటిల్ చెప్తారు? ఇవన్నీ పురాణాల్లో జరిగిన కథలు కాబట్టి మనం చేసేది ఏం లేదండి. ఆలకించటం, చూడటం, ఎవరికైనా చెప్పటం, అంతకన్నా చేసేది ఏమి ఉండదండి. కాబట్టి ఈ ప్రేమ కథకు మధురమైన ప్రేమ కథ అని నేను చెప్తున్నాను. జై శ్రీరామ్.